Hi, నేను మీ Indira Sebastian. Welcome MID Studios. ఏంటి పిల్లల దగ్గర ఉన్నా అని చూస్తున్నారా? ఇప్పుడు దసరా హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలతో చిన్న గేమ్ ఆడిపిద్దామని డాబా మీద సెటప్ చేసాం ఇదంతా. వాళ్ళు ఇప్పుడు ఇది మన దగ్గర కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని స్లిప్స్ తీసి అది మునిగిద్దా తేలిద్దా వాళ్ళు గెస్ చేస్తారనమాట. తర్వాత వాళ్ళకి ఎవరైతే కరెక్ట్ చెప్తారో వాళ్ళకి చాక్లెట్ ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హాలిడేస్కి ఫోన్లకి టీవీలకి అంకితం కాకుండా కొంచెం యాక్టివిటీస్ చేపించాలని ఇది ప్లాన్ చేసాం. ఇప్పుడు మనతో నీ పేరేంటి?
గౌతమ్.
గౌతమ్. ఏ క్లాసు?
ఎట్ల కాదు.
ఎయిత్ క్లాసా? ఏ స్కూల్? ఏ స్కూల్? ఇట్రా, ఏ స్కూల్ దా?
మట్టుకోకూడు. మట్టుకూడు.
ఏ స్కూల్ పేరు కరెక్ట్ చెప్పాలి.
తొన్నమేనా.
తొండమేన స్కూలా? ఇట్రా ఇట్రా, ఒక స్లిప్ తీద్దురా. ఒక స్లిప్ the, ఒకటిది స్లిప్. నేనే తీస్తున్నా, వీడికి ఏమొచ్చిందో. ఆగు, నేను పట్టుకుంటా. జామకాయ వచ్చింది.
జామకాయ.
జామకాయ వచ్చింది గౌతమ్. జామకాయ ఇది మునిగిద్దా తేలిద్దా?
తేలాచి.
తేలిద్ది. వేద్దామా మరి? వేద్దామా? అక్కడ అక్కడ వేద్దామా? ఇది తేలిద్ది అంటున్నాడు, చూద్దాం. వావ్, ఆడ చూడు ఒకసారి, తేలిందా మునిగిందా? మునిగింది. Wrong answer. No chocolate నీకు. రాంగ్ చెప్పా, ఓకేనా? ఆ ఇటు వచ్చే మనోడు రాంగ్ చెప్పినా చిన్న పిల్లోడు కాబట్టి చాక్లెట్ ఇద్దాం, ఓకేనా? ఒక చాక్లెట్ తీసుకో. Thank you Anu. Thank you. Subscribe MID Studios. Thank you. ఒకటి అయిపోయింది. నెక్స్ట్ నీ పేరు?
Bun.
Bun. A class?
Third class.
Third class. A school?
Chandana B C colony.
Shantinagar B C colony school కూడా ఉందా? Government school.
Government school.
Okay, నువ్వు ఒక స్లిప్ the. Mic చేతిలో పట్టుకో, ఈ చేతిలో పట్టుకో.
యాపిల్.
ఏమొచ్చింది?
యాపిల్.
ఆపిల్ వచ్చింది. ఓకే, మీరెవరు చెప్పొద్దు వెనకాల, ఓకేనా? ఆపిల్ వచ్చింది. ఇది మునిగిద్దా తేలిద్దా నీళ్ళల్లో వేస్తే? మునిగిద్ది. ఓకే, బన్ను బన్ను ఇది మునిగిద్ది అంటున్నాడు యాపిల్. ఒకసారి మనం ట్రై చేద్దాం. నువ్వేం చెప్పావు? మునిగిద్ది అన్నా? తేలింది. Wrong answer. Next నీ పేరు?
Are Nishal.
Are అంటే?
Rayapudi.
Rayapudi Nishal. A class?
Sixth.
Sixth. A school?
Govt high school.
Govt high school. Okay, ఒక స్లిప్ the. Back side noise చేయొద్దు.
మీరే మీరే.
ఏమొచ్చింది? కాయిన్. చదవాలి మరి.
కాయిన్ మన దగ్గర టెన్ రూపీస్ కాయిన్ ఉంది. ఇది మునిగిద్దా తేలిద్దా?
మునిగిద్ది.
మునిగిద్ది. క్లాప్స్. కరెక్ట్ చెప్పండి. ఓకే, చాక్లెట్ తీసుకుని వెళ్ళు. ఇట్రా ఒకసారి. చాక్లెట్ తీసుకునే ముందు హాయ్ చెప్పి subscribe MID studios.
Hi guys, అందరూ subscribe MID studios.
Subscribe MID studios.
Subscribe MID Studios.
Thank you.
Thank you.
Okay, next నీ పేరు?
Manoj Vardhan.
Manoj Vardhan. Manoj Vardhan A class?
Seventh.
Seventh. A school?
T G S W R J C boys Tirumalayapalem.
చాలా పెద్దగా ఉంది స్కూల్ పేరు. ఒక స్లిప్ తినన్న. మైక్ చేతులు పట్టుకో. ఆ, ఇప్పుడు చెప్పు అది ఏమొచ్చిందో. మైక్ దగ్గర పెట్టుకో.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. ఇది మునిగిద్దా తేలిద్దా?
తేలిద్ది.
తేలిద్ది. క్లాప్స్. కరెక్ట్ చెప్పాడు. నీ పేరు?
Rayapudi Mahi.
రా ఇప్పుడు మహి. ఏ class?
Ninth class.
Ninth class. ఏ school?
M J P T B C W R Bhadrachalam school.
Bhadrachalam. చాలా పెద్ద స్కూల్ అనేది కూడా. గవర్నమెంట్ స్కూలా? ఓకే, ఒక స్లిప్ తినన్నా.
టమాటా.
టమాటా. ఓకే, బ్యాక్ ఎవరు చెప్పొద్దు. టమాటా మునిగిద్దా తేలిద్దా? ఎవరు చెప్పొద్దు, తేలిద్ది. క్లాప్స్. పట్టుకో. ఓకే, కరెక్ట్ చెప్పా. చాక్లెట్ వచ్చింది. నీ పేరు?
ఋషి.
నిషి.
ఋషి.
రిషి. ఋషియా రిషియా?
రిషి.
ఏ class?
Sixth seventh.
Seventh. ఏ school?
Damba high school.
Don Bosco high school. Okay, ఒక్క స్లిప్ తిన్నాను.
ఎల్లిపాయ. ఎల్లిపాయ.
ఎల్లిపాయ. ఎల్లిపాయ ఎవరు చెప్పొద్దు. ఇది మునిగిద్దా తేలిద్దా నువ్వు చెప్పాలి.
తేలిద్ది.
తేలిద్ది. క్లాప్స్. కరెక్ట్ చెప్పండి.
వడ్లు.
చెప్పట్లు. నెక్స్ట్ నీ పేరు?
మంజునాథ్.
మంజునాథ్. మంజునాథ్ ఏ ఏ class?
Ninth class.
Ninth. ఏ school?
G H S Wyra.
G H S Wyra. Okay, ఒక స్లిప్ the.
కోడిగుడ్డు.
కోడిగుడ్డు. ఓకే, ఎవరు చెప్పొద్దు. కోడిగుడ్డు ఇస్తున్నా. ఇది మునిగిద్దా తేలిద్దా చెప్పాలి.
మునిగిద్ది.
మునిగిద్ది.
క్లాప్స్. మునిగింది. చాక్లెట్ తీసుకుని వెళ్ళు. నెక్స్ట్, నీ పేరు?
మేఘన.
మేఘన. ఏ class?
Tenth.
Tenth class. ఏ school?
Hostel Wyra T G R S.
T G R S. Okay okay. Slip
అరటి పండు.
అరటిపండు. ఓకే మేఘన, అరటిపండు ఇప్పుడు మునిగిద్దా తేలిద్దా చెప్పాలి. చెప్పు.
మునిగిద్ది.
మునిగిద్ది. క్లాప్స్. మునిగింది. Correct answer. Chocolate తీసుకో. ఇప్పుడు రాంగ్ చెప్పిన వాళ్ళు ఎవరున్నారు? ఏదైనా జోక్ అన్నా సాంగ్ అన్నా పాడాలి.
చీమ అంత చిన్నది, పెన అంత గొప్పది, ప- పనిలో చిన్నగా ఉండిద్ది, కానీ పనులు మాత్రం పెద్దగా చేసిద్ది.
ఉమ్. ఉమ్. చీమ గురించి గొప్పతనంగా చెప్పినా అంటే ఏంటి నువ్వు చెప్పిన దానికి అర్థం చెప్తా మన వాళ్ళకి? చీమ చూడటానికి చిన్నగా ఉంటది కానీ బలం ఎక్కువ, అంతేనా? నీ అంబిషన్, నీ గోల్?
డాక్టర్.
డాక్టర్. నీ గోల్?
పోలీస్.
పోలీస్. నీ goal?
Army.
Army. Oh super, claps కొట్టాలి. నీ గోల్?
డీజే.
డీజేనా? డీజేనా నీ గోల్? ఎందుకు డీజే కొడతా?
కొడతా.
నీకు ఇంట్రెస్టా? ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యావు నువ్వు? మైక్ పట్టుకో.
సెల్లులో.
ఫోన్ లో చూసి ఇన్స్పైర్ అయ్యావా డీజే అవ్వాలని? ఏదైనా సినిమా చూసా?
సినిమా చూస్తా.
సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యావా?
డీజే.
ఏ క్లాస్ నువ్వు?
Sixth.
Sixth class. Sixth class లోనే నీకు డీజే అవ్వాలని ఉందా? సూపర్. నీ గోల్ ఏంటి?
My goal is pastor.
Pastor. Okay good. నీ గోల్?
డీజే.
నీ గోల్ డీజేనే. నువ్వే క్లాస్?
Seventh.
Seventh class. నీ గోల్ ఏంటి?
నాకు అట్లా గోల్స్ ఏముండవు.
గోల్స్ ఏం లేవు. ఏ గోల్ లేకపోవడం నీ గోలా?
అంతే.
ఏ class?
Ninth class.
Ninth class. నీ గోల్ ఏంటి?
బ్యూటీషియన్.
బ్యూటీషియన్. సూపర్. ఏ క్లాస్?
టెన్త్.
టెన్త్. ఎవరైనా సాంగ్ పాడతారా?
నీతో ప్రతి పేజీ నింపేశానే, చదవక ముందే పుస్తకమే విసిరేశానే, నాలో ప్రవహించే ఊపిరినే ఆవిరి చేసి ఆయువునే తీసేశావే, నే వీడిపోనంది నా ప్రాణమే, నా ఊపిరిని మెలిపేటి నీ ధ్యానమే, సగమేనే మిగిలున్న శాసనమిది చెబుతున్ రావే పోనే నిన్నదిలే ఏమై పోతావే, నీ వెంటే నేనుంటే.
నవ్వకూడదు. మీరు పాడమంటే పాడారా? క్లాప్స్ కట్టాలి అక్కి.
So చూసారు కదా, చిన్న పిల్లలకి ఫోన్లు టీవీలో కాకుండా మామూలుగా మన ఇంట్లో ఉన్న పిల్లలు మనం కూర్చొని సరదాగా ఇట్లాంటి గేమ్స్ ఆడిపించుకోవచ్చు. ఇంకా చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. తర్వాత ఆ, ఇంకా వేరే కూడా ఆడిపించడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న పిల్లలతో నేను ఇలా ఆడిపించాను. ఫిజికల్ యాక్టివిటీస్ కానివ్వండి, నాలెడ్జ్ సంబంధించిన ఇట్లాంటి పిల్లలకి చాలా అవసరం. So please subscribe MID Studios. Thank you.